మగాడికి పెళ్లి చాలా మొగుడు సంపాదించే డబ్బుతో షోకులు చేసుకుంటూ మొగుడ్ని అస్తమానం తిట్టడానికి పెళ్లి అనేది జీవితానికి లైసెన్స్ అది ఒక న్యూసెన్స్ అని తెలుసుకోవడానికి పెళ్లి చేసుకోవాలి పెళ్లి చేసుకున్న మగాడి కంటే మట్టం చేసి పెట్టడం తెలుసుకోవడానికి పెళ్లి చేసుకోవాలి అంతేకాదు ఇంకా చెప్పడానికి చాలా ఉన్నాయి సీక్రెట్ గా చెప్తాను ఇంటికి రండి మీకు ఓకే ఆయన మాటకేం గాని పెళ్లి చూపులు ఒకరికొకరు నచ్చడాలు ఇవన్నీ ఏమీ లేవు అంతా వాళ్ళతో మాట్లాడేసే వచ్చాను నీకు మేమెలాగో అలాగే అమ్మాయికి అక్క బావల తప్ప ఎవరు లేరు నువ్వు చేయాల్సిందల్లా డైరెక్ట్ గా పెళ్లి పేట్ల మీద కూర్చుని అమ్మాయి మెళ్ళ తాళి కట్టే నిజమేరా మళ్ళీ ఏంటి మరిచిపోయానండి ఇదిగో ఫోటో చూసుకో గుండె రైలు పట్టాల మీద పెట్టేలాగా కొట్టేసుకుంటుంది ఎందుకురా ఎన్నాళ్ళకి డైరెక్ట్ గా పెట్టల మీద కూర్చున్నాను కదా ఆనందంతో అదే పనిగా కొట్టేసుకుంటుంది ఆ మూడు ముళ్ళు వేసేశాక ఇక లైఫ్ అంతా ఆనందం వేరా అంతేనా సరే భయపడదు హాయ్ ఇంటి పక్కనే ఉండి మీరు కూడా పెళ్లికి ఆలస్యంగా వస్తాయి ఎలా ఎర్లీగానే వద్దాం అనుకున్నాను కానీ ఒక పేషెంట్ అర్జెంట్ గా చూడాల్సి వచ్చి లేట్ అయింది అలాగా రండి ఎరా విశ్వనాథం ఓ మూర్తి నువ్వట్రా ఎర్నాడేంద్ర నుంచి చూసి వీడు మూర్తి అని కాలేజీలో నా క్లాస్మేట్ ఇవి నా వైఫ్ రా నమస్కారం నమస్తే మనం కలుసుకుని చాలా రోజులు అయింది కదా నువ్వు నన్ను మర్చిపోయేవారు మర్చిపోవడానికి నువ్వు మామూలు వాటర్ మందు కోసం కాలేజీలో వీడు అమ్మాయిలకి అబ్బాయిలకి లవ్ లెటర్లు అందిస్తూ రాయబారం నడిచిపోవడం పెళ్లి తీసు అమ్మా కూర్చోమ్మా మంత్రాలన్నీ అవ్వడానికి పడుతుంది అరగంట డైరెక్ట్ గా తాళి మంత్రానికి వచ్చాయి శాస్త్రం ఒప్పుకోదు బాబు శాస్త్రాన్ని ఒప్పించు ఐదు నిమిషాల తాళి కట్టించేస్తా అలా రామశాస్త్రే అయ్యా అందరికి చూపి తీసురా అలాగేనండి మధ్యలో ఈ ఫిట్టింగ్ ఏంటి శ్రీరంగధామేశ్వరీం త్వరగా రమ్మను ఏం అవసరం తొందరగా వస్తున్నానండి మాంగళ్య ధరలు కానివ్వండి ఓం మాంగళగారు బాటర్ తీసుకురండి త్వరగా తీసుకురండి వాటర్ మీ చెల్లెలు ప్రెగ్నెంట్ నా చెల్లెలు పైన అమ్మా నాన్న లేరని సొంత కూతుర్లా చూసుకున్నారే మీ బావ నీకేం నోట్ చేశామని అందరి ముందు ఇంటి పరువు దేశి మమ్మల్ని తలెత్తుకోకుండా చేసావు కదే పాటుదానాడు మంచి మనిషి భర్తగా దొరికాడని ఇన్నాళ్ళు అన్ని దేవుళ్ళని పూజించాను నోములు నోచాను కూతుర్లా పెంచిందా అని చెడపడానికి నీకు మనసులా ఒప్పింది చెప్పు ఏ నేను అందం గాలేనా నీకు సేవలు చేయలేదా నీకు సుఖం పంచిపెట్టలేదా నీకేం తక్కువ చేశానా నా చెల్లెలు జీవితం నాశనం చేశావు ఛీ నువ్వు ఇంత నీచగాని అని అనుకోలేదు నిన్ను నిన్ను అవండి ప్లీజ్ అండి నా మాట వినండి భర్తన అలా అంటడం తప్పు కదా కట్టుకున్న భార్యని మోసం చేయడం తప్పు కదా నా చెల్లెలు జీవితాన్ని నాశనం చేయడం తప్పు కదా ఆ అన్నది కరెక్టే కదా మీరు అలా చేయడం తప్పు కాదు మీ భర్త చేసింది తప్పేనండి కానీ ఆ తప్పు చేయడం వెనక పెళ్ళై పదేళ్లైనా పిల్లలు లేరనే నిరాశ ఉందేమో తండ్రిని కావాలనే ఆశ ఉందేమో ఒకవేళ ఇదే పని పరాయి స్థితితో చేసింటే మీరేం చేసేవారు మీకు తెలియని ఎవరో ఆడది మీకు సవతిగా వస్తే మీ పరిస్థితి ఏమిటి మీరు అర్థం చేసుకోగలిగితే మీ చెల్లెలకి జీవితాన్ని ఇవ్వగలుగుతారు మీ భర్తను తండ్రిని చేయగలుగుతారు మీ భర్త తండ్రికి మీరు తల్లి అవుతారు పిల్లలు పుట్టాక పెళ్లి చేసుకుంటే బాగోదండి మీరే చెప్పండి రండి ఈ టైంలో వచ్చావేంటి రేపు పొద్దుటాలే పట్టుపచ్చికి మా ఊరు వెళ్ళాల్సి వచ్చింది బాబు తమతో ఈ ఈసీ చెప్పిపోదామని పొద్దుటాల నుంచి మూడు నాలుగు సార్లు వచ్చాను తమర్ లేదని వాచ్మెన్ చెప్పాడు గదిలో లైట్ ఎల్లటం చూసి తమరు ఉంటారని వచ్చాను బాబు ఊరుకెందుకు అనుకోకుండా మా మనవరాలు పెళ్లి కుదిరింది బాబు నా జీవితంలోంచి తమరేమైనా డబ్బు సాయం చేస్తారేమో అని కూర్చో ముచ్చోలు పడలేదు బాబు వయసులో పెద్ద అనవిగా కూర్చోపడలేదు పాడలేదు బాబు పడలేదు ఇదిగో హా ఎంతో డబ్బే పెళ్ళంటే పోలేని ఖర్చులు ఉంటాయి కదా తీసుకో ఇదిగో బాబు చ నీ మనవరాలు అందంగా ఉంటుందా కోతంట రంగు తక్కువైనా రామ చిలకలాగా బాబు పెళ్లి కొడుకు నచ్చాడా ఎలా ఉన్నాడో చూడటానికి దానికి కళ్ళుంటేగా బాబు పుట్టుకుడ్డిది అయ్యో ఈ విషయం నాకు ముందే తెలుసున్నట్టయితే నీ మనవరాలు నేనే పెళ్లి చేసుకునేవాడినే పనోళ్ళని గుడ్డోళ్ళని చేసుకునే కర్మ మీకేం పట్టింది బాబు మరి నన్ను ఎవరో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవట్లేదే అదే గుడ్డిదైతే నేను అందంగా లేకపోయినా దానికి కనిపించదు ఎవరయ్యా నువ్వు అందంగా లేవని చెప్పింది మీ అమ్మే బతుకుంటే నీ అందం గురించి చెప్పేది అందంగా ఉండాల్సింది మొహం కాదు బాబు మనసు అందంగా ఉండాలి మాట అందంగా ఉండాలి నడక నడక అందంగా ఉండాలి మనిషికి చదువు సంస్కారం జాలి దయ ఇవన్నీ అందాలి ఇన్ని అందాలు నువ్వు అందగాడివే బాబు తల్లి లాంటి దాన్ని చెబుతున్నాను రాజకుమార్ లాంటి అమ్మాయి నిన్ను వెతుక్కుంటూ వస్తుంది రావటమే కాదు నీ కోసం అదృష్టాన్ని ఆనందాన్ని మూట కట్టుకొని తెస్తుంది నిజం బాబు మంచి మనసున్న వాళ్ళకి అంతా మంచే జరుగుతుంది వస్తా బాబు

చేసేసార్లను చూస్తే కొరకాయలు తెచ్చుకోటానికి పట్టుకుంటాయట తర్వాత లేని పోని తంట మరి నేను బాబు ఆ కాని అమ్మాయిలు చనిపోతే మోహినులుగా మారి నాలాంటి బ్రహ్మచారులతో కోర్కెలు తీర్చుకుంటాయా మోహినికైనా నేను నచ్చుతానో లేదో నచ్చాలంటే ఏం చేయాలి ఎక్స్క్యూజ్ మీ సార్ దెయ్యాలకు సంబంధించిన పుస్తకాలు ఎక్కడ ఉంటాయి అక్కడ ఉంటాయి దెయ్యం ఎక్కడుంది ద గోస్ట్ దెయ్యాల వసీకరణ జగన్మోహిని ఈ దయ్యాలనేవి నిజంగానే ఉన్నాయంటారా దీని పేరు రంగమ్మ ఇరవై ఏళ్ల క్రితం చచ్చిపోయిన పైడమ్మ దీన్ని దెయ్యమైపోటు పీడిస్తోంది చూడు ఇప్పుడు దీంతో మాట్లాడిస్తాం ఓం